ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర పారాయణ గ్రంథము 1వ అధ్యాయము గురువారము. శ్లోకము. గురుబ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సదాసత్స్వరూపం చిదానందకందం జగత్సంభవస్థాన సంహారహేతుం స్వభక్తేచ్ఛాయ మానుషం దర్శయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఆనందమానందకరం ప్రసన్నం జ్ఞానస్వరూపం నిజబోధయుక్తం యోగీంద్రమైద్యం భవరోగవైద్యం శ్రీ సద్గురుం నిత్యం మహానమామి. సదాకల్పవృక్షస్య తస్యాదిమూలే భవద్భావబుద్ధ్యా సపర్యాది సేవాం నృణాం కుర్వుతాం భుక్తిముక్తిప్రదంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. పారాయణ ఫలము. శ్రీ సాయిబాబా సచ్చరిత్రము సముద్రంలా విశాలమైనది, అతి లోతైనది కూడా. దీనిలో మునిగిన వారంతా భక్తి చేత శోధించి జ్ఞానమనే మనులను సాధించి ఇతరులకు పంచిపెట్టవచ్చు. బాబా యొక్క నీతి బోధకములైన కథలు లీలలు పాఠకులకు మిక్కిలి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంటాయి. ఇహపరములకు అవసరమైన బుద్ధిని జ్ఞానాన్ని ప్రసాదిస్తాయి. ఈ సాయి సచ్చరిత్ర చదవటం, వినటం, తెలుసుకోవటం, మననం చేయటం అనేవి సాక్షాత్ బ్రహ్మైక్య భావన ధ్యానానందం, అష్టాంగయోగ ప్రావీణ్యాలను భక్తులకు కలిగిస్తాయి. అట్టి వారి భయాలు తొలగటం మాత్రమే కాక మనోవైకల్యాలు నశిస్తాయి, అవిద్య అంతమవుతుంది. ఎవరైతే ఈ గ్రంథాన్ని శ్రద్ధాపూర్వకంగా చదువుతారో వింటారో వారికి బాబా యందు గాఢమైన భక్తి విశ్వాసాలు, ప్రేమానురాగాలు ఏర్పడతాయి. ఈ మాయామయ సంసార సాగరాన్ని వారు అవలీలగా ఈదగలుగుతారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. 2వ అధ్యాయము. గురుభ్యో నమః. నిజమునికి జీవుడు సత్వరజస్తమో గుణములు మూడింటికిని అతీతుడై ఉండి కూడా మాయచే కప్పబడియున్న కారణముగా తన నైజమగు సచ్చిత్ ఆనందమును విస్మరించి భ్రాంతియే సత్యముగా తలంచి ద్వంద్వ స్వభావమునకు తలవంచి ఈశానత్రయ తాపత్రయాదులకు లోనై చతుర్విధ పురుషార్థ సాధనమును త్యజించి పంచేంద్రియ విషయానుభవములను మరిగి అరిషడ్వర్గములచే దెబ్బతీయబడి సప్తవ్యసనముల మత్తునందు మునిగి అష్టకష్టముల పాలును యగుచు నవరంధ్రముల తోలుతిత్తియందు దశ చెడి మసలుచున్నాడు. ఇట్టి కష్టనిష్ఠూరమైన సంసార వేదనలన్నింటి నుండి మనలను బయటపడవేయగల శక్తి ఒక్క గురువునకు మాత్రమే ఉన్నది. విముక్తిని కోరువారికి గురుచరణములాశ్రయించుట కంటే వేరు మార్గము లేదనున్నది ప్రాజ్ఞులెల్లరూ అంగీకరించిన సత్యము.
గు అనగా చీకటి, రు అందుండి తప్పించునది అనగా అజ్ఞానమును చీకటి నుండి తప్పించువారే గురువులు. అట్టి గురువులకు సర్వస్వ శరణాగతి చేయనిదే మానవునకు విముక్తి కలుగుట అసాధ్యము. తాము అవతార పురుషులైనప్పటికీ రాముడు వశిష్ఠ విశ్వామిత్రులను, కృష్ణుడు సాందీపుని తమ గురువులుగా భావించి సేవించిన వారే కదా. కురుక్షేత్రమునందు అర్జునుడు శ్రీకృష్ణునే సద్గురువుగా సేవించి భగవద్గీత అనే గొప్ప అపార జ్ఞాన నిధిని పొందగలిగాడు. శంకర భగవత్పాదులు గోవింద గురువులను కొలుచుట, రాఘవేంద్రులు సుధీంద్రులను శుశ్రూష చేయుట, వివేకానందులు రామకృష్ణ పరమహంసకు శిష్యులగుట, ఇవన్నీ గురువు యొక్క గొప్పతనమును ఆవశ్యకతను చాటి చెప్పుచునేయున్నవి. గురువు లేని విద్య కూడిరాదు అను నానుడి మనమెరిగినదే కదా. ఎవరికి వారే చదువుకొని పరీక్షల యందు ఉత్తీర్ణులగుటకు ఆధ్యాత్మిక మార్గము లౌకిక విద్య కాదు కదా. కావున ఈ జీవుడు ఇహపరములు సాధించవలెనన్నచో సద్గురువును ఆశ్రయించుట యొక్కటియే శరణ్యము. అట్లాశ్రయించిన శిష్యులను సన్మార్గమున నడిపించి తమ నైజములోనికి తరలించువారే సద్గురువులు. అట్టి సద్గురువులలోనెల్లా సర్వోత్తములగు శ్రీ దక్షిణామూర్తి వారికిని, దత్తాత్రేయుల వారికిని, శంకరాచార్యుల వారికిని, శ్రీ షిరిడి సాయిబాబా వారికిని నా గురు పాదువులకు శ్రద్ధాలువునై ప్రణమిల్లుచున్నాను. ఓం శ్రీ సాయినాథాయ నమః.